అందరికీ నమస్కారం అండి. Welcome to DARSHAN LIBRARY. తల్లికి వందనం పథకానికి సంబంధించి అయితే ఒక అప్డేట్ న్యూస్ వచ్చిందండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏప్రిల్ 4న జరిగే మంత్రివర్గ భేటీలో వచ్చే నెలలో తల్లికి వందనం పథకం అమలును కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తోంది. ఈ మేరకు ఇప్పటికే బడ్జెట్లో నిధులు కేటాయించారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 రూపాయల చొప్పున తల్లి ఖాతాలో నిధులు జమ చేస్తామని తాజాగా ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు. కాగా ఇప్పటికే ఈ పథకం అమలుకు వీలుగా అర్హతలు, మార్గదర్శకాలపైన కసరత్తు కొనసాగుతోంది. 2024-25 విద్యా సంవత్సరంలో రాష్ట్రంలో దాదాపుగా 81 లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. అయితే ఇందులో ప్రాథమికంగా 69.16 లక్షల మంది ఈ పథకానికి అర్హులుగా విద్యాశాఖ తేల్చినట్లు సమాచారం. ఇందుకోసం దాదాపుగా 10,300 కోట్లు అవసరమని అధికారులు ప్రాథమికంగా అంచనాకు వచ్చారు. ఇదే సమయంలో విద్యార్థులకి 75% హాజరు నిబంధన కొనసాగనుంది. ఆదాయ పన్ను చెల్లింపుదారులు, తెల్ల రేషన్ కార్డు లేని వారిని, 300 యూనిట్లు విద్యుత్ వినియోగించే వారిని, కారు కలిగి ఉన్నవారిని, అర్బన్ ప్రాంతంలో 1000 చదరపు అడుగులు కలిగి ఉన్నవారికి పథకం అందటం లేదు. ఇక ఇప్పుడు కొత్తగా నిబంధనలను అధికారికంగా ఖరారు చేయాల్సి ఉంది. విద్యుత్ వినియోగం, కారు ఉండటం వంటి నిబంధనలను గతంలో వ్యతిరేకించిన కూటమి నేతలు ఇప్పుడు మినహాయింపు ఇస్తారా లేక కొనసాగిస్తారా అనేది స్పష్టత రావాల్సి ఉంది. ఈరోజు జరిగే కేబినెట్ భేటీలో ఈ అంశం చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తోంది. Thank you. Please like, share and subscribe.